సెలయేర్లు సెప్టెంబర్ రెండవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం ఆయన పక్షమున శ్రమ పొడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడను ఫిలిప్పీలకు వ్రాసిన లేఖ మొదటి అధ్యాయము ముప్పైవ వచ్చేనాము దేవుడు నడిపే పాఠశాల చాలా ఖర్చుతో కూడుకున్నది అందులో నేర్పే పాఠాల భాష కన్నీటి భాషే రిచర్డ్ బాక్స్టర్ అనే భక్తుడు అంటాడు దేవా ఈ యాభై ఎనిమిది సంవత్సరాలు నా శరీరానికి నీవు నేర్పిన క్రమశిక్షణ కోసం నీకు వందనాలు అని బాధలను విజయగాథలుగా మార్చుకున్న ఎంతోమంది భక్తులలో ఇతడు ఒకడు అయితే మన పరలోక పుతండ్రి నడిపే పాఠశాల ఇంకెంతో కాలం ఉండదు కఠినమైన పాఠాలకు భయపడకూడదు బుద్ధి చెప్పే బెత్తానికి బెదిరిపోకూడదు వీటిని సంతోషంగా సహించి మహిమ డిగ్రీ పుచ్చుకోగలిగితే మన కిరీటం మరి ఎక్కువ శోభాయమానంగాను మన పరలోకం మరింత మహిమాన్వితంగానూ ఉంటుంది ప్రశస్తమైన పింగాణి పాత్రలను మూడు సార్లు కాలుస్తారు కొన్నింటిని ఇంకా ఎక్కువ సార్లు కాలుస్తారు ఇంత వేడిని ఈ పాత్రలు ఎందుకు భరించాలి ఒకటి లేక రెండు సార్లు కాలిస్తే చాలదా అవును మూడు సార్లు కాలిస్తేనే గాని వాటి వివిధ వర్ణ సంకలనం పరిపక్వం కాదు ఆ రంగుల వింత హంగులతో అవతరించి శాశ్వతంగా నిలిచిపోతాయి మానవ జీవితంలో కూడా ఈ సూత్రాన్ని అనుసరించి మనం రూపుదిద్దుకుంటున్నాం మన శ్రమలు మనలో ఒకటి రెండు సార్లు కాదు ఎన్నో సార్లు రగులుతున్నాయి దేవుని కృప వల్ల తద్వారా వచ్చిన రంగులు శాశ్వతంగా ఉండిపోతాయి ప్రకృతిలోని అతి చక్కనైన పుష్పాలు విశాల మైదానాల్లో పూయవు పదులంగా ఉన్న నేల ఏ వైపరీత్యం వలన చిన్నాభిన్నమై దేవుని స్వస్థతాశక్తి ఆ నేలపై ప్రసరించి నెర్రలు విచ్చిన భూమిపై జీవ జలధారలు ప్రవహించి పచ్చని నాచు నేలపై పరుచుకొని తుషార బిందువులు అక్కడ నాట్యం చేసి రాత్రి నిశ్చలంగా ఉన్న వేళ దేవదూత నాటిన విత్తనాలు మొలకెత్తుతాయి ఆ దారిన వెళ్ళి చిన్నపిల్లలు ఆ పూలు కూసుకుంటారు దేవుడు మేము దీవించుగాక